ప్రభుత్వాన్ని ప్రజలను భయపెడుతూ రాత్రి పన్నెండున్నరకు కాకినాడ దక్షిణాన నరసాపురంలో తీరం దాటిన తీవ్ర తుఫాన్ మోంథా తీరం దాటిన తర్వాత కూడా దాని ప్రభావం కొనసాగుతుంది. ఇక్కడ ఇంకో బ్రేకింగ్ ఏంటి అంటే అక్కడ తీరం దాటినటువంటి మోంథా తీవ్ర తుఫాన్ ఇప్పుడు మచిలీపట్నానికి యాభై కిలోమీటర్ల దూరంలో తుఫానుగా కేంద్రీకృతమైందట. అది రాబోయే ఆరు గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది అని తాజాగా వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ అంతా దాదాపు చాలా జిల్లాల్లో తీవ్ర వర్షాలు పడతాయి అని, ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి అని, మరో రెండు రోజుల పాటు దీని ప్రభావం తీవ్రంగా ఉండబోతుంది అని, అత్యవసరమైతే తప్ప బయటకు రాకండి అని చెప్పి ప్రజలకు మరోసారి వార్నింగ్ మెసేజ్లు వెళ్తూ ఉన్నాయి. తీవ్ర తుఫాన్ మోంతా తీరం దాటి ఇప్పుడు మామూలు తుఫానుగా కేంద్రీకృతమైందట. మచిలీపట్నానికి యాభై కిలోమీటర్ల దూరంలో రాబోయే ఆరు గంటలు అది తీవ్ర వాయుగుండంగా మారబోతుంది అట. మరో రెండు రోజులు తీవ్రంగా వర్షాలు కురిసే అవకాశం ఉందట. సో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. అండ్ ఈ ప్రభావం తెలంగాణలోని ఉమ్మం ఖమ్మం జిల్లాలో తీవ్ర ప్రభావాన్ని చూపెడుతూ ఉందట. అండ్ హైదరాబాద్లో కూడా వర్షాలు కురవడం బాగానే స్టార్ట్ అయిపోయాయి. ఈ ప్రభావం హైదరాబాద్ మీద ఉంది, తెలంగాణ మీద కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు రాత్రి పన్నెండున్నరకు తీరం దాటింది. సో శాంతించి మౌ మౌనంగానే దాటింది, అంత అల్లకల్లోలం కాలేదు అనుకునే క్రమంలో అది తీరం దాటిన తర్వాత మళ్ళీ చాలా చోట్ల వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మచిలీపట్నానికి యాభై కిలోమీటర్ల దూరంలో ఈ తీవ్ర తుఫాన్ అనేది మామూలు తుఫానుగా కేంద్రీకృతమైందట. మరో ఆరు గంటలు వాయుగుండంగా మారబోతుందట. సో రాబోయే రెండు రోజులంటే జాగ్రత్తగా ఉండండి. ఫుల్ వర్షాలు కురవచ్చు, ఒక మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు కురవచ్చట. చాలా జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రంలో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అంతా ప్రభావం ఉండొచ్చు. కొన్ని చోట్ల ఎక్కువ ఉండొచ్చు, కొన్ని చోట్ల తక్కువ ఉండొచ్చు. ప్రభుత్వం అలర్ట్ మెసేజ్లు అయితే చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం వైపు అయితే స్పష్టమైన ప్రకటనలు వస్తున్నాయి. భయభ్రాంతులకు గురి కాకండి, ఆందోళనకు గురి కాకండి, పునరావాస కేంద్రాలకు ఏర్పాటు చేసిన దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళు వెళ్ళండి, ఏమైనా ఇబ్బంది వస్తే తక్షణం ప్రభుత్వాన్ని సంప్రదించండి, అధికారులను సంప్రదించండి, మేమైతే అలర్ట్గానే ఉన్నాము అని చెప్పి ప్రభుత్వం వైపు నుంచి అయితే చాలా స్పష్టమైన అలర్ట్ మెసేజ్లే ప్రజలకైతే వెళ్తూ ఉన్నాయి.